ఎట్టొస్తారండి? నాకు తెలియక అడుగుతా. 29 గ్రామాల్లో కోటి మంది జనాభా నివాసం ఉంటారా?
హ్మ్.
సాధ్యమవుతుంది అసలు ప్రపంచంలో?
హ్మ్.
ఎట్లా ఎక్కుతారు? ఎట్లా ఎక్కుతారా డాబాలు? హైదరాబాద్ అంత చించుకుంటే కోటి జనాభాకి ట్రాఫిక్ ఎట్ట చస్తున్నాం మనం?
అవును.
నడవడానికి ఎంత తిప్పలు ఉంటాయి?
వర్షం వస్తే అసలు మామూలుగా ఉండదు హైదరాబాద్ ముందు. మొత్తం మునిగిపోద్ది.
సెలవు రోజున చూడండి, మన పండగలు వచ్చి ఏ సంక్రాంతికో దసరాకు వస్తే ఎంత ప్రశాంతంగా ఉండదు హైదరాబాద్.
చెరువులయిపోతాయి. అవును. మొత్తం అందరూ ఇటే. అవును.
హైదరాబాద్ అందం అప్పుడు చూడాలి.
హ్మ్.
నేను ఆ సెలవు వచ్చినప్పుడు బెజవాడ ఇటు పక్కకి అందరూ అటు వచ్చినప్పుడు నేను అక్కడ కారేసుకు తిరిగేవాడిని, టూ వీలర్ రేసుకు తిరిగేవాడిని.
హ్మ్. రోడ్లు ప్రశాంతంగా ఉంటాయి. హ్మ్.
ఎంత ప్రశాంతంగా ఊర్లంతా అందంగా చూడొచ్చు. విడి రోజుల్లో టూ వీలర్ రేస్కి వెళ్ళేవాడిని.
అవును.
అప్పుడు కంపెనీ కారు తీసుకుని అన్నా సరే ఊరంతా తిరిగి వచ్చేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఏ ఏ ప్రాంతాలు చూడాలంటే ఆ రోజునే చూడొచ్చు మనం చక్కగా.
అది. అవును.
అంటే అంత జనాభా ఫ్లోటింగ్ ఉంది అది.
ఖాళీగా ఉంటాయి.
ఇప్పుడు రేపు అదే ఫ్లోటింగ్ ఉండాలని కోరుకుంటున్నాం కదా మనం.
హ్మ్. హ్మ్. కానీ అది మనం చూస్తామో లేదో.
కంపెనీలు వచ్చేయాలి, పరిశ్రమలు వచ్చేయాలి, ఇవన్నీ రావాలనుకుంటున్నాం కదా.
హ్మ్. అవును.
29 గ్రామాల్లో ఎలా సాధ్యం?
హ్మ్.
1,00,000 ఎకరాలు అనుకుందామండి.
హ్మ్. మొత్తం.
1,00,000 ఎకరాల్లో ఈ కన్స్ట్రక్షన్ అంతా కలిపితే 60,000 70,000 ఎకరాలు అవుతుందిగా.
హ్మ్.
70, అప్పుడు ఇంకా 30,000 ఎకరాలు ఉంటుంది.
హ్మ్.
ఎకరానికి ఎంతమంది మామూలుగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీటింగులు పెట్టేటప్పుడు ఏం లెక్కేస్తారు? ఎకరాకి ఎంతమంది జనం?